హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to doctor Murthy plant world. ఈ వీడియోలో చూస్తున్న మంచి తెల్ల పూలతో కూడిన చెట్టు. ఇది చాలా ముఖ్యమైన ఔషధ గుణాలు గల చెట్టు. ఆయుర్వేదము మరియు హోమియోపతి రెండు కూడా, రెండు వైద్య విధానాల్లో చాలా పేరెన్నికగన్నటువంటి చెట్టు. దీన్ని తెలుగులో తెడ్లపాల లేదా సంస్కృతంలో కుటజ అని పిలుస్తారు, హిందీలో కుర్సీ అని పిలుస్తారు. బొటానికల్ పరిభాషలో దీనిని హోలోరినా యాంటీ డిసెంటరికా అని పిలుస్తారు. ఈ హోలోరినా యాంటీ డిసెంటరికా అపోసైనేసి అనే బొటానికల్ కుటుంబానికి చెందినటువంటిది. ఈ చెట్టు మొత్తంగా మనకి భారత ఉపఖండం అంతా కూడా దట్టంగా పెరిగేటువంటి ఒక ఔషధ గుణాలు గల చెట్టు. ముఖ్యంగా జీర్ణ సంబంధమైన వ్యాధులు అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఈ హోలోరినా యాంటీ డిసెంటరికా అనే ఈ తెడ్లపాల చెట్టు యొక్క ప్రతి భాగాన్ని వాడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ ప్రతి భాగం కూడా డయేరియా, డిసెంటరీ అంటే విరేచనాలు, ఇరిటేబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే మనకి ఈ మోషన్ సంబంధించిన విరేచనాలకు సంబంధించినటువంటి ఈ జీర్ణ సంబంధ సమస్యలకు, అమీబియాసిస్ లూజ్ మోషన్స్ అంటాము, అంతేకాకుండా లివర్ డిజార్డర్స్ కాలేయ సంబంధ వ్యాధులకు మరియు చర్మ వ్యాధుల నివారణకి చాలా ప్రసిద్ధి చెందింది. అనేక రకాల ఆయుర్వేదంలో అనేక రకాలైనటువంటి ఔషధాలు తయారీలు ఉన్నాయి. ఈ చెట్టు పేరు మీద కుటజారిష్టాని, కుటజా లేహ్య అని చాలా చాలా ఉన్నాయి. అంతేకాకుండా చరక సంహిత అనే దృఢబాల అనే భాగంలో దీని గురించి చాలా చర్చించడం జరిగింది. అంతేకాకుండా ప్రముఖ ఆయుర్వేద గ్రంథమైనటువంటి సుశ్రుత సంహితలో మనకి పైల్స్, మనకి అర్షముల గురించి కూడా ఈ వేరు యొక్క పేస్ట్ పెట్టినట్లయితే, వేరును గంధంగా చేసి పెట్టినట్లయితే అర్షములు అనేవి తగ్గిపోతాయి, పైల్స్ సమస్య తగ్గిపోతాయని సుశ్రుత సంహితలో పేర్కొనడం జరిగింది. ఈ రకంగా అంతేకాకుండా మలేరియా నివారణ కూడా మనకి తగ్గిపోతుంది. తుంగ గడ్డి ఆకులను మరి కుటజ ఆకుల పొడిని కూడా రెండింటిని తీసుకున్నట్లయితే మలేరియా కూడా తగ్గుతుంది. విషహరణిగా కూడా ఉపయోగపడుతుంది, విషాన్ని తగ్గిస్తుంది ఒక బెరడు యొక్క పౌడర్ని. ఆయుర్వేద గ్రంథాలు చాలా చర్చించడం జరిగింది. అంతేకాకుండా ఇంగ్లీష్ medicine లో కావచ్చు, అలోపతిలో కూడా దీని పేరే యాంటీ డిసెంటరికా, హోలోరినా యాంటీ డిసెంటరికా అంటే డిసెంటరీ డయేరియా అంటే ముఖ్యంగా ఈ చెట్టు ప్రముఖంగా ఈ జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులకు, విరేచన సంబంధించినటువంటి వాటికి మంచి నివారణగా ఉపయోగపడుతుందని కనుక్కున్నారన్నమాట. ఇంకా చూసినట్లయితే ముఖ్యంగా ఆయుర్వేద గ్రంథాల తర్వాత హోమియోపతి మీకు అందరికీ తెలుసు, మదర్ టించర్స్ ఉంటాయన్నమాట. ఇవి డైజెస్టివ్గా పనికొస్తాయి. ఈ హోలోరినా యాంటీ డిసెంటరికా మదర్ టించర్స్గా వాడుతూ ఉంటారు. దీని నుంచి ఒక బార్క్ నుంచి మదర్ టించర్ను తయారు చేసి మళ్ళీ పిల్స్లో కలిపి ఇస్తూ ఉంటారు హోమియోపతి medicine లు. ఈ రకంగా ఇది చాలా విశేషం. మనకి ఈ చెట్టు ఆయుర్వేదము మరియు అలోపతిక్ మరియు హోమియోపతిక్ ఎక్కువగా ఈ రెండు ఆయుర్వేదిక్ హోమియోపతి రెండులో కూడా ప్రముఖంగా ఉపయోగపడేటువంటి చెట్టు ఈ కుటజ లేదా తెడ్లపాల. ఇంకా చూసినట్లయితే ఇంట్లో ఈ మన యొక్క భారతీయ సాంస్కృతిక పరంగా చూసినట్లయితే సమరాంగణ సూత్రధార అనేటువంటి ఒక గ్రంథంలో, శిల్పశాస్త్ర గ్రంథంలో దీని యొక్క రసాన్ని అంటే దీని యొక్క బార్క్ లేదా బెరడు నుంచి తీసేటువంటి రసాన్ని కన్స్ట్రక్షన్ అంటే రాళ్ళు అని పేర్చినప్పుడు వాటిని అతికించడానికి వాడేటువంటి మిశ్రమంలో, సున్నం మిశ్రమంలో ఈ యొక్క రసాన్ని, యొక్క బెరడు రసాన్ని వాడతారని సమరాంగణ సూత్రధార అనే శిల్పశాస్త్ర గ్రంథంలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా రసాయనాలు చూసినట్లయితే ఆల్కలాయిడ్స్, ఫ్లావనాయిడ్స్, టానిన్స్, స్టెరాయిడ్స్ వంటి ఫైటోకెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి. వృక్ష సంబంధించిన రసాయనాలు ఇందులో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వీటిలో సీడ్స్, విత్తనాలు యాంటీ డయాబెటిక్ గాను, యాంటీ ఫంగల్ గాను, యాంటీ బ్యాక్టీరియా కూడా ఉపయోగపడుతుంది. విత్తనాల యొక్క మనకి పొడి కానీ లేకపోతే దాని యొక్క పేస్ట్ కానీ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నాబానా అనే ఒక ఫెస్టివల్ ఉంటుంది అనమాట ఒరిస్సా రాష్ట్రంలో. ఒరిస్సా రాష్ట్రంలో ఇది సాంస్కృతికంగా నాబానా అనే ఫెస్టివల్, నాబానా అనే ఫెస్టివల్ ఒక ట్రైబల్ ఫెస్టివల్లో ఈ తెడ్లపాల యొక్క పుష్పాలను మనకి పూజ చేస్తారనమాట. ఈ పుష్పాలను వాడి ఆ రకంగా కూర్చున్నట్లయితే అంటే ఈ యొక్క కుటజ లేదా తెడ్లపాల అనేది మనకి హోమియోపతి, ఆయుర్వేదిక్లో చాలా ఔషధ గుణాలు కలిగి ఉండి హోమియోపతిలో మదర్ టించర్గాను ఉపయోగపడి సాంస్కృతికంగా కూడా మనకి ఫెస్టివల్స్లో కూడా ఉపయోగపడుతూ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇటు సాంస్కృతికంగా గాను ఔషధపరంగా గాను ఉపయోగపడేటువంటి చెట్టు మన భారత ఉపఖండం అంతా కూడా అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. తెలుసుకున్నారుగా ఇక మంచి మనకి హోలోరినా యాంటీ డిసెంట్రికా మనకి డయేరియా, డిసెంటరీ వ్యాధులకు చక్కగా ఉపయోగపడేటువంటి ఈ చెట్టును మీరు కూడా ఎప్పుడైనా కనబడితే దీన్ని సేకరించుకోండి. మనకి ప్లాంటేషన్ కూడా మనం నాటుకోవచ్చు. ఈ యొక్క అవేర్నెస్ మనము తెలుసుకున్నాము Dr Murthy plant world ద్వారా. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వృక్ష ప్రేమికులందరికీ కూడా అందేటట్టు చేయండి. Thanks.